శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాస్యుస్తన్నమామి గజాననం. శారదా శారదాం భోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కదా వారాణస్యామరతటినీరోదసి వసన్ వసానః కౌపీనం శిరసి నిదధానోంజలిపుటం అయే గౌరీనాథ త్రిపురహర శంభో త్రినయనా ప్రసీదేత్యాక్రోశన్ నిమిషమివ నేష్యామి దివసాన్. ఈరోజు మహిమ్న స్తోత్రము 11వ శ్లోకం చెప్పుకుంటాం. అయత్నాదాపాద్య త్రిభువనమవైరవ్యతికరం దశాస్యో యద్బాహూన్ అభృతరణకండూపరవశాన్ శిరః పద్మశ్రేణీ రచిత చరణాంభోరుహబలే స్థిరాయాస్త్వద్భక్తే త్రిపురహర విస్ఫూర్జితమిదం. అయత్నాదాపాద్య త్రిభువనమవైరవ్యతికరం దశాస్యో యద్బాహూన్ అభృతరణకండూపరవశాన్ శిరః పద్మశ్రేణీరచిత చరణాంభోరుహబలే స్థిరాయాస్త్వద్భక్తే త్రిపురహర విస్ఫూర్జితమిదం. త్రిపురహర అంటే మూడు పురములను హరించినటువంటి వాడు, అంటే త్రిపురాసుర సంహారము చేసినటువంటి వాడు. ఆధ్యాత్మికంగా కూడా ఆలోచిస్తే మనకు స్థూల సూక్ష్మ కారణ శరీరములు మూడు ఉంటాయి. ఈ మూడింటిని కూడా త్రిపురములు అని అంటారు. ఎందుకంటే పురుష అనే శబ్దానికి వ్యుత్పత్తి చెప్పేటప్పుడు పురిశేతే ఇది పురుష అని చెప్తారు. అంటే జీవుడు ఈ స్థూలమైనటువంటి ఈ శరీరంలో ఉంటున్నాడు.
అంచేత లోపల ఉన్నటువంటి వాడిని పురుష అంటాం. ఈ శరీరంలో ఉంటున్నాడు కాబట్టి ఈ శరీరం పురం అన్నమాట. ఈ పురములో ఉంటున్నాడు కాబట్టి ఆయన పురుష అనబడుతున్నాడు. కాబట్టి త్రిపురహర అంటే ఈ మూడు పురములను కూడా హరించేవాడు అని అర్థం. అంటే మనకున్నటువంటి స్థూల సూక్ష్మ కారణ శరీరాలని హరించేటువంటి వాడు. అంటే పరమాత్మ యందు మనం నిశ్చలమైనటువంటి భక్తితో ఉన్నప్పుడు జ్ఞానము కలిగి జ్ఞానము ద్వారా మోక్షం కలుగుతుంది. మోక్షం కలగడము అంటే ఈ శరీరములేమీ లేకపోవడమే. ఈ స్థూల శరీరం ఎందుకు వస్తుంది అంటే కారణ శరీరం వల్ల వస్తుంది. వాసనా శరీరము అని కూడా అంటారు. ఈ వాసనా శరీరం ఏమిటి అంటే గత జన్మలో మనము చేసుకున్నటువంటి కర్మల యొక్క సంస్కారం అన్నమాట. అదే వాసనా రూపంలో ఉంటుంది. దాన్ని బట్టే మనకి ఈ స్థూల శరీరం ఏర్పడుతుంది. అలాగే మనస్సు కూడా ఎప్పుడూ దాన్నే అంటి ఉంటుంది. ఆ మనస్సుతో పాటుగానే ఈ స్థూల శరీరంలో జీవుడు ప్రవేశిస్తాడు. కాబట్టి త్రిపురహర అనేటువంటిది ఆ మోక్షాన్ని కలగజేసేటువంటి వాడవా నీవు స్వామి అని చెప్తున్నారన్నమాట. త్రిపురహర అంటే మాకు ఈ జన్మ రాహిత్యాన్ని కలగజేసేటువంటి వాడు. జన్మ ఉంది అంటే మూడు పురాలు ఉంటాయి. కారణ శరీరం, తర్వాత సూక్ష్మ శరీరం, తర్వాత స్థూల శరీరం. అంచేత కేవలము పౌరాణిక దృష్టిలో త్రిపురాసుర సంహారము చేసినటువంటి వాడా అనే అర్థమే కాకుండా మాకు జన్మరాహిత్యాన్ని కలగజేసేటువంటి వాడా అని కూడా అర్థం. తర్వాత ఈయన భక్తుడు ఎవరైనా సరే వారికి అనుగ్రహాన్ని కలగజేస్తాడు, అనుగ్రహిస్తాడు. ఆ భక్తుడు ఒక్కొక్కప్పుడు అతడు దేవత, మానవుడా, ఋష, రాక్షసుడా లేదా పశుపక్ష్యాదులా అనేటువంటి తేడా ఏమి లేదు. ఎందువల్లంటే పరమేశ్వరుడి విషయంలో మనం శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆ ఏర్పడడానికి ఉన్న ఆ చరిత్రను కనుక పరిశీలించినట్లయితే అక్కడ సాలీడుకి, సర్పానికి, ఏనుగుకి వాటికి కూడా ఆయన మోక్షాన్ని కలగజేశాడు. అలాగే ఎంతోమంది రాక్షసులు ఆ ఈశ్వరుణ్ణి ఆరాధన చేసి ఆయన గురించి తపస్సు చేసి ఎన్నో వరాల్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ స్థూల శరీరములో అతడు ఎటువంటి వ్యవహారములు చేస్తున్నప్పటికీ కూడా అతడు పరమాత్మను కనుక నిశ్చలమైనటువంటి భక్తితో ధ్యానం చేస్తే, ఉపాసన చేస్తే భగవంతుడి అనుగ్రహం ఎవరికైనా ఉంటుంది అని చెబుతున్నాడు. ఇక్కడ రావణాసురుడి యొక్క వ్యవహారాన్ని చెబుతున్నాడు. దశాస్య అంటే 10 ముఖములు కలిగినటువంటి వాడు, దశకంఠుడు అంటాం, ఆయన రావణాసురుడు. అతడు ఈశ్వరుని గురించి తపస్సు చేశాడు, చాలా ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. ఆ ఈశ్వరుని యొక్క ప్రత్యక్షం కావడం ఆలస్యమైతే ఆయన తన శిరస్సులనే అక్కడ బలిగా, అంటే పూజాద్రవ్యముగా, నైవేద్యముగా ఆయన సమర్పించాడు. పూజలో ఒక భాగముగా, బలి అంటే పూజ అని అర్థం. లోక వ్యవహారంలో ఏదో బలి ఇచ్చారు అనే జంతువుని చంపడము, దాన్ని ఏదో బలి ఇవ్వడము అని అంటారు. కానీ వస్తుతః బలి శబ్దానికి అది అర్థం కాదు. బలి అంటే పూజ అని అర్థం. అందుచేత పూజలో భాగంగా తన యొక్క శిరస్సులనే అర్పించాడు ఆయన. అటువంటి వాడు రావణాసురుడు అన్నమాట. అయత్నాత్ ఆపాద్య త్రిభువనం అవైరవ్యతికరం దశాస్య యత్ బాహూన్ అభృత రణకండూపరవశాన్. రావణాసురుడు ఎటువంటి వాడు అంటే తన గొప్ప పరాక్రమం ఉంది, బాహుబలం ఉన్నది. బాహుబలం ఉపయోగపడాలి అంటే యుద్ధం చేస్తేనే ఉపయోగపడుతుంది. అందుచేత అతని యొక్క బాహువులు ఎటువంటివి అంటే రణకండూ పరవశ, అంటే రణం అనేటువంటి కండు అంటే దురద అని అర్థం. అంటే యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలనేటువంటి దురదతో ఉన్నాయన్నమాట. దానికి వశమైపోయినవి. పరవశుడు అంటే పరతంత్రుడు అనమాట, ఇతరుల యొక్క వశంలో ఉన్నటువంటి వాడు. ఇక్కడ బాహువులు ఇతరము యొక్క వశంలో ఉన్నాయంటే ఏమిటి, ఆ ఇతరం ఏమిటి అంటే రణకండూతి, యుద్ధం చేయాలనేటువంటి దురద. ఏవైనా సరే యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలి. ఆ యుద్ధం చెయ్యాలనేటువంటి విపరీతమైన కోరిక ఏదైతే ఉందో దానికి లోబడిపోయాయి అన్నమాట ఆయన యొక్క బాహువులు. అలా రణకండూ పరవశాన్ బాహూన్, అంటే యుద్ధం చేయాలనేటువంటి దురదతో ఉండి దానికి లోనైనటువంటి బాహువులు, ఆ బాహువులను ఆయన అభృత ధరించాడు, అంటే వహించి ఉన్నాడు. అంటే అటువంటి బాహువులు కలిగినటువంటి వాడు. అయితే అటువంటి బాహువులు ఎందుకు వచ్చాయి, ఎలా ఏర్పడ్డాయి అని అనుకుంటే, ఆయన అంతకుముందే త్రిభువనం అవైరవ్యతికరం ఆపాద్య, ముల్లోకాల్ని ఆయన జయించేశాడు. ఎలా జయించాడు? అయత్నా, ఏమి ప్రత్యేకమైన ప్రయత్నం లేదు. యత్నాట్ అంటే యత్నం వల్ల, యత్నం వల్ల అంటే ప్రత్యేక ప్రయత్నం పూనుకుని చేసినటువంటి పని, పూనుకుని చేశాడు అని వ్యవహరిస్తూ ఉంటాం. సాధారణంగా ఏ పని చేయడానికైనా యత్నం ఉంటుంది, ఆ సాధారణ యత్నం కాదు. పూనుకు చేసేటువంటి ప్రత్యేకమైన యత్నాన్ని చేసినప్పుడే దాన్ని పూనిక అంటాం అన్నమాట. అలాగే ఇక్కడ ఈయన ప్రత్యేకమైన ప్రయత్నం ఏమీ చేయలేదట రావణాసురుడు. అయత్నాత్ అప్రయత్నంగా అన్నాడు. అప్రయత్నంగా అంటే ఇక్కడ ఉద్దేశం ప్రత్యేకమైన ప్రయత్నము లేకుండా అనాయాసంగా ముల్లోకాల్ని జయించేశాడు. అందువల్ల ఆయనకి ముల్లోకాలు ఎటువంటివంటే ఇప్పుడు అతనికి శత్రుత్వం ఉన్నవాడు ఎవడూ లేడు ఆ ముల్లోకాల్లో. ఎందుకంటే అందరినీ జయించేశాడు, అందరూ కూడా అతనికి లోబడిపోయారు. అవైరవ్యతికరం, త్రిభువనాన్ని ఎలా చేశాడు? అవైరవ్యతికరం, వైరమునకు కారణమేమీ లేకుండా చేశాడు. అతనితో విరోధించడానికి ఇంకా కారణమేమీ లేకుండా చేశాడు అంటే అతనితో విరోధించేవాడు వ్యక్తి ఎవడూ లేడు అక్కడ, అందరూ అతనికి లొంగిపోయిన వాళ్ళే. కాబట్టి ఆ త్రిభువనాన్ని ఎవరు వ్యతిరేకించేవాడు లేదా శత్రువే లేకుండా చేసుకున్నాడు. అలా ఆపాద్య చేసి రణకండు పరవశాన్ బాహూన్ అవృత. మరి ముల్లోకాలు జయించేస్తే ఇంక ఈ బాహుబలం ఎలా తీరుతుంది? అంటే యుద్ధం చేయాలనేటువంటి కోరిక ఎలా తీరుతుంది? తీరదు కదా మరి. కానీ రావణాసురుడికి అంతటి బలం ఉన్నది, అంతటి పరాక్రమం ఉన్నది. అయితే ఇతనికి ఈ పరాక్రమము, ఇటువంటి కోరిక కలిగినటువంటి యుద్ధం చేయాలి యుద్ధం చేయాలనేటువంటి కసి అలా ఉన్నటువంటి బాహువులు కలిగిన వాడు అయ్యాడు. అటువంటి బాహువులు ఎందుకు వచ్చాయా అంటే నీ పట్ల భక్తి ఉండడం వల్లే వచ్చాయి అని చెబుతున్నాడు. శిరః పద్మశ్రేణీ రచిత చరణాంభోరుహ బలే.
స్థిరాయాః త్వద్భక్తేః విస్ఫూర్జితమిదం అంటే ఇదం ఇది, ఇది అంటే ఏమిటి? ఆయన ముల్లోకాల్ని విరోధించేవాడు లేకుండగా చేసి ఇంకా యుద్ధం చేయాలనేటువంటి దురదతో ఉన్నటువంటి బాహువుల్ని వహించి ఉన్నాడు అంటే అది ఇదంతా. ఇదం అంటే ఇది, అంటే ఈ స్థితి ఆయనకి ఎలా కలిగిందంటే శిరః పద్మశ్రేణి రచిత చరణాంభోరుహ బలే స్థిరాయా త్వద్భక్తే, త్వద్భక్తే నీ పట్ల ఉన్నటువంటి భక్తి వల్ల కలిగింది. అది నీ పట్ల ఉన్నటువంటి భక్తి వల్ల కలిగిన ఫలితం అన్నమాట. త్వద్భక్తే విస్ఫూర్జితం ప్రభావము, నీ పట్ల గల భక్తి ప్రభావం. రావణాసురుడికి నీ భక్తి వలన కలిగినటువంటి ప్రభావం చేతనే అతడు ముల్లోకాల్ని జయించేసి ఎవ్వడు శత్రువులు లేక తన బాహుబలాన్ని చూపించే అవకాశము లేక ఆ బాహువులు ఆ రణకండూతితోటి ఉన్నాయి. అటువంటి బాహువులు కలిగిన వాడయ్యాడు. అతడు అలా అవడానికి కారణం ఏమిటంటే నీ యొక్క ప్రభావం. నీ యొక్క ప్రభావం ఏమిటి? నీ పట్ల అతనికి ఉన్న భక్తి ప్రభావం. ఆ భక్తి వల్ల నువ్వు అతనికి అటువంటి స్థితిని కలగజేశావు. ఆ భక్తి కూడా ఎటువంటిది? స్థిరాయాహ త్వద్భక్తే, అతనిది చాలా నిశ్చలమైనటువంటి భక్తి. అంటే ఏకాగ్రతతో మనస్సు ఆ పరమాత్మ పట్లనే ఆసక్తమై ఉండేటువంటి భక్తి అన్నమాట. స్థిరాయాహ త్వద్భక్తి. అంతేకాకుండా ఆ స్థిరభక్తి కూడా ఇంకా ఎంతటి తీవ్రమైనది అంటే చెబుతున్నాడు. శిరః శిరః పద్మశ్రేణీ రచిత చరణాంభోరుహ బలే. ఆయన పూజలో సమర్పించినటువంటి పుష్పములు ఏమిటి అంటే తన శిరస్సులనేటువంటి పువ్వులను నీ పాదాలకు సమర్పించాడు. శిరః పద్మశ్రేణీ రచిత, శిరఃపద్మములు అంటే శిరస్సులు అనేటువంటి పద్మములు, ఆ పద్మముల యొక్క శ్రేణి వరుస, వాటి చేత రచింపబడిన అంటే చేయబడినటువంటి చరణాంభోరుహ బలేహే నీ పాద పద్మముల యొక్క పూజ.
అతడు రావణాసురుడు ఏం చేశాడు? తన శిరస్సులనే ఖండించి నీ పాదాల దగ్గర పెట్టాడు ఆయన పూజలో. అంటే ఇక్కడ శిరస్సులే పద్మములు. మనం భగవంతుడికి ఆయన పాదాల దగ్గర పుష్పములు పెడతాం. రావణాసురుడు ఏం చేశాడు? అతని శిరస్సులే పెట్టాడు. ఆయన మనకైతే ఒకటే శిరస్సు, ఆయనకి 10 శిరస్సులు. ఆ 10 శిరస్సుల్ని పుష్పాల కింద ఈశ్వరుని పాదాల దగ్గర పెట్టాడు అనమాట. అలా పెట్టినటువంటి భక్తి అతనిదనమాట. మనం పూజ చేసేటప్పుడు భగవంతుని పాదాలకి పువ్వులు సమర్పిస్తాం. ఆయన శిరస్సులనేటువంటి పువ్వుల్ని సమర్పించాడు. ఎక్కడ? ఆ పరమేశ్వరుని యొక్క పాదారవిందాల్లో సమర్పించాడు. ఆ పాదారవిందాలకి బలేహన పూజ, అటువంటి పూజ కలిగినది ఆయన యొక్క భక్తి. అంటే ఆయన భక్తి ఎంతటిది అంటే తన శిరస్సులనే పుష్పములుగా సమర్పించగలిగినంతటి స్థిరమైనటువంటి భక్తి. అంటే మరి శిరస్సును తెగ్గొట్టుకున్నాడు అనుకోండి, 10 శిరస్సులు ఉన్నాయి, ఒక శిరస్సు తెగ్గొట్టి సమర్పిస్తే ఎంతో బాధ కలుగుతుందిగా. మరి ఆ బాధ కలిగినప్పుడే మనసు చెలించిపోవాలి. కానీ ఆయన మనస్సు చెలించలేదు, ఆయన భక్తి స్థిరమైంది, చెలించదు. అటువంటి భక్తి గలవాడు అన్నాడు. స్థిరాయాహ అని మాట ఎందుకన్నాడంటే ఆయన తలలనే పుష్పములుగా పరమేశ్వరుని యొక్క పాదాలకు సమర్పిస్తున్నాడు. అటువంటిప్పుడు స్థిరత్వం కలిగి ఉండడం చాలా కష్టమైన పని. మనం పరమాత్మను చూడడానికి ఎక్కడో దేవాలయానికి వెళ్తాం అనుకోండి, దేవాలయానికి వెళ్ళి అక్కడ ఏదో పెద్ద క్యూలో నించు అనుకోండి, అప్పుడే అనుకోండి అయ్యి బాబోయ్ ఎంత క్యూ ఉంది ఏంటి, ఎంతసేపు నించోవాలి ఇంకాను అని రకరకాల మార్గాలు అన్వేషిస్తూ ఉంటాం. పోనీ లేకపోతే వెళ్ళిపోదాంలే, మరోసారి వద్దాం ఖాళీగా ఉన్నప్పుడు, ఇట్లాంటి ఆలోచనలన్నీ మనకి వస్తాయి. అంటే ఆ భక్తి స్థిరమైన భక్తి మరి? అంత మాత్రం శ్రమను కూడా మనం సహించలేనటువంటి స్థితిలో ఉంటాం. కానీ మరి అతని యొక్క భక్తి ఎంత స్థిరమైంది? తన శిరస్సులనే పువ్వులుగా ఆ పరమాత్మ యొక్క పాదాల దగ్గర సమర్పిస్తున్నాడు. అంటే అతని యొక్క స్థిరమైనటువంటి భక్తి యొక్క విశేషం ఎంతటితో కదా. కాబట్టే అటువంటి నీ పట్ల అటువంటి భక్తి చూపించాడు. కాబట్టి ఆ భక్తి యొక్క ప్రభావం చేతనే ముల్లోకాల్ని జయించి ఇంకా తనకి బాహుబలం ఉంది, ఇంకా జయించాలి, యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలనేటువంటి స్థితిలో ఆ బాహువులు ఉన్నాయన్నమాట.
అతడు ఆ పరిస్థితికి కారణం, అంతటి శక్తి సంపన్నుడు అవడానికి కారణం ఏమిటి అంటే నీ ప్రభావం. ఈ ప్రభావం ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన భక్తి వల్ల వచ్చింది. నీ పట్ల అతడు చూపించినటువంటి భక్తి యొక్క ప్రభావం వల్ల అతడు ఆ స్థితిలో ఉన్నాడు. అవడానికి అతడు రావణాసురుడే అయినప్పటికీ అంతటి అచంచలమైనటువంటి దృఢమైనటువంటి భక్తి కలిగిన వాడు కాబట్టే ఆ పరమాత్మ అతన్ని అనుగ్రహించాడు అన్నమాట. కాబట్టి దీంట్లో ఉద్దేశం ఏమిటంటే, మనము ఈ జన్మలో ఈ దేహంతో ఉన్నప్పుడు ఎవరు ఎటువంటి స్వభావములు కలిగిన వాళ్ళైనా, ఎవరు ఎటువంటి పనులు చేస్తున్న వాళ్ళైనా పరమాత్మ పట్ల అచంచలమైనటువంటి విశ్వాసముతోటి భక్తి కనుక కలిగి ఉన్నట్టయితే తప్పనిసరిగా వారు పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతారు అని చెప్పడం ఉద్దేశం. చెడ్డవాడైనా అనుగ్రహం పొందుతాడు అని అంటే చెడ్డవాడిగా ఉండమని తాత్పర్యం కాదు, చెడ్డవాడిగా ఉండు అని అర్థం కాదు ఇక్కడ. చెడ్డవాడిని అయినా గంగానది ఉందనుకోండి, గంగానది పాపాత్ముల్ని కూడా స్వర్గానికి తీసుకెళ్తుందని చెప్తారు. అంటే ఏమిటి? మంచిది కాబట్టి పర్వాలేదు పాపం చేయొచ్చు అని మాత్రం అనుకోకూడదు కదా. అలాగే రావణాసురుడంతటి వాడు, అతడి పట్ల ఎంతో దోషం ఉన్నది, అలా దోషం ఉన్నటువంటి వాడు అయినా శివుడి పట్ల అచంచలమైనటువంటి భక్తి కలిగి ఉండడం చేత అతడు ఆ శివుని యొక్క అనుగ్రహాన్ని, అటువంటి అనుగ్రహాన్ని అతడు పొందాడు అని చెప్తాడు. అయత్నాదాపాద్య త్రిభువనమవైరవ్యతికరం దశాస్యో యద్బాహూన్ అవృతరణకండూపరవశాన్ శిరః పద్మశ్రేణీ రచిత చరణాంభోరుహ బలే స్థిరాయాస్త్వద్భక్తే త్రిపురహర విస్ఫూర్జితమిదం. స్వస్తి.